మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనాథగా ఉన్న మనిషిని తెచ్చి రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలలు ఉన్న వయ- బిడ్డను తీసుకొచ్చి కూతుర్లా చూసుకుని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకుని కూతురు కొడుకు పుట్టిన తర్వాత వాళ్ళని పెద్ద చేసిన పాపానికి ఈవిడికి పట్టిన గతండి, మాకు పట్టి పట్టిన గతండి. చిన్నప్పటి నుంచి పెంచిన బిడ్డే కదా, మమ్మల్ని మోసం చేయదన్న ఉద్దేశంతో మేము వదిలేసామండి. దాంట్లో బెదిరించారు బెదిరించారు అంటుందండి. అసలు బెదిరించిన క్లిప్పే ఉంది, నేను మాట్లాడమంటారా లేదా అన్నాడు అంతే అండి ఆయన. ఇంకా అంతకుమించి అందులో ఏ క్లిప్ లేదు కదండి. రాత్రి రాత్రి చంపేయబోయారని చెప్పేసి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి రేప్ కేసు పెట్టేసిందండి.
నమస్తే, welcome to Suman T V. ఓ ఇంటి విషయంలో తమకు అన్యాయం జరుగుతుందంటూ కూడా బాధితులు ఎస్పీని కలిసి ఎస్పీ ఆఫీస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా ఇదే అంశానికి సంబంధించి మనం కథనాన్ని ప్రసారం చేశాం. దీనికి సంబంధించిన బాధితులు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఏమైతే మాట్లాడే పరిస్థితుల్లో లేరు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉంటున్నారు వీళ్ళు. అయితే ఏం జరిగింది, ఏంటి, ఈ ఇంటిని కబ్జా చేయడానికి ఎవరు ప్రయత్నించారు, అసలు ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమండి, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉంటున్నారు. సో అసలు ఏం జరిగింది అంటే దీనికి సంబంధించి ఇల్లు మాది అని ఒకళ్ళు, లేదు కొందరు కబ్జా చేస్తున్నారని మరొకళ్ళు, చాలా రకరకాల వార్తలు ప్రసారం అవుతున్నాయి. అసలు ఏం జరిగిందండి?
ఇందులో నవ్వుకోసిన విషయం ఏంటంటే అండి, మా ఇంటిని మేమే కబ్జా చేసుకుంటున్నామండి. బయట వస్తున్న వార్త అదండి. పెంచుకున్న పాపానికి అనాథగా ఉన్న మనిషిని తెచ్చి రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలలు ఉన్న వయ- బిడ్డను తీసుకొచ్చి కూతుర్లా చూసుకుని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకుని కూతురు కొడుకు పుట్టిన తర్వాత వాళ్ళని పెద్ద చేసిన పాపానికి ఈవిడికి పట్టిన గతండి, మాకు పట్టి పట్టిన గతండి. సంవత్సరంన్నర గురించి సంవత్సరంన్నర నుంచి పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నాం అండి కాకినాడ చుట్టూ, హైదరాబాద్ నుంచి కాకినాడ దగ్గర దగ్గర నాకు ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఖర్చు అండి. వచ్చినప్పుడల్లా పదిహేను రోజులు పది రోజులు లాడ్జుల్లో బతుకుతున్నాడు సొంత ఇల్లు పెట్టుకుని కూడా. ఇదంతా కారణం కేవలం మొత్తం ఆస్తి అంతా దొబ్బేద్దాం, ఇంతే అండి, ఇదే కారణం అండి. కోపల్లి కొఠారి అనే ఆవిడ ఇక్కడ సత్య సత్య కొఠారిగా చలామణి అవుతుందండి. ఆవిడ చేసిన దౌర్భ దౌర్జన్యం అండి ఇదంతాను. పైగా సాయం చేసిన వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు విసరడం అండి, కబ్జా చేస్తున్నారు. ఆకుల వెంకటలక్ష్మి అన్న ఆవిడ దుగ్గన బాబ్జీ కలిసి ఇల్లుని కబ్జా చేస్తున్నారంటండి.
అంటే మీరు ఈ ఇంటి విషయంలో దుగ్గన బాబ్జీ గారిని కలిసారండి?
కలిసామండి.
ఏం జరిగిందండి?
అసలు ఫస్ట్ నుంచి చెప్పాలంటే అండి, మాకు ఈ విషయం ఎలా తెలిసింది ఏంటి అని చెప్తే, మేము ఆవిడ మీద నమ్మకంతో మేము ప్రతి పండక్కి వచ్చి మా అమ్మమ్మ గారిని చూసుకుని వీళ్ళని పలకరించి వారం పది రోజులు ఉండి వెళ్ళిపోయే వాళ్ళం. వీళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళండి. మా దగ్గర ఒక పది రోజులు పదిహేను రోజులు ఉండి వచ్చేసేవాళ్ళండి. ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది మేము నమ్మకంగా ఏ రోజు మేము కనుక్కోలేదు, నమ్మకంతో వదిలేసామండి. చిన్నప్పటి నుంచి పెంచిన బిడ్డే కదా, మమ్మల్ని మోసం చేయదన్న ఉద్దేశంతో మేము వదిలేసామండి. మాకు విషయం ఎలా తెలిసిందంటే అండి, ఫస్ట్ రెండు వేల ఇరవై ఇరవై డిసెంబర్ ముప్పై నుంచి ప్రణాళిక మొదలు పెట్టిందండి ఆవిడ. కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లో మా అమ్మమ్మ గారి పేరు మీద వాళ్ళిద్దరు కో అప్లికెంట్ గా పదిహేను లక్షల రూపాయలు బ్యాంక్ లో లోన్ తీసుకున్నారండి. లోన్ తీసుకుని మా అమ్మమ్మ గారు ఈవిడి కలిపి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి డిసెంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవైలో డబ్బులు పడేయండి, పదిహేను లక్షల రూపాయలు పడ్డాయి. పదిహేను లక్షలు పడిన రెండు రోజుల కంటే జనవరి ఒకటో తారీఖు కల్లా మొత్తం పదిహేను లక్షల డబ్బులు లేపేసిందండి. లేపేసి మాకు ఈ విషయం చెప్పలేదండి. అసలు అప్పు తీసుకున్న విషయం తెలియదు. మా అమ్మమ్మ గారికి బ్యాంక్లో అప్పు ఉండేదండి. ఎంత పదిహేను వేలు పదివేలు అలా తీసుకునే ఆవిడ మూడు వందలు నాలుగు వందలు రెండు వేలు అలా కట్టుకుంటూ వెళ్ళేది ఆవిడ. ఏ రోజు ఎంత అప్పు తీసుకున్నామో మేము అడగలేదు. మేము ఏ రోజు ఆ అప్పుకు డబ్బులు మేము కట్టలేదండి. మేము ఒక రూపాయి తినలేదు, మేము ఒక రూపాయి కట్టలేదండి. అయితే ఆ ఇలా బ్యాంక్ లో తీసుకుందన్న విషయం కూడా మాకు ఎలా తెలిసిందంటే అండి, మేము ఇంట్లోంచి బయటకు తీసుకెళ్ళిందండి మా అమ్మమ్మ గారిని. సొంత ఇల్లు పెట్టుకుని ఎందుకు బయట అద్దెంటికి ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడిగితే, అద్దెంటికి ఎందుకు తీసుకెళ్తున్నానంటే నేను నా కూతురికి కాలు తొక్కేసలాట్లో కాలు ఇదైంది, ఆపరేషన్ చేస్తే ఆరు నుంచి సంవత్సరం ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు మెట్లు ఎక్కకూడదని చెప్పారు, దాన్ని బెడ్ రెస్ట్ ఉండాలి. సో అమ్మని ఒక్కదాన్ని వదిలేసి మేము బయటకు వెళ్ళి నా కూతురుతో ఉండలేం కదమ్మా, అందుకు ఇక్కడ ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో అదే సౌకర్యాలతో నేను వేరే ఇంట్లో పెడతానని చెప్పి మోర్ సూపర్ మార్కెట్ కర్ణ కర్ణంగారి జంక్షన్ దగ్గర మోర్ సూపర్ మార్కెట్ ఆపోజిట్ గల్లీలో లెఫ్ట్ సైడ్ కి ఒక ఇంట్లో అద్దె తీసి పెట్టిందండి. పెట్టి ఇంట్లో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎవరైతే రంజాన్ బెహ్రా అన్న వాళ్ళు రంపచోడవరం ఎస్సీ ఎస్టీ అండి అమ్మాయి వాళ్ళును, వాళ్ళ దగ్గర నాలుగు లక్షల రూపాయల డబ్బు తీసుకుని కోరంగి ప్రసాద్ అన్న ఆయన దగ్గర వాళ్ళ దగ్గర కలిపి నాలుగు లక్షల రూపాయల డబ్బులు తీసుకుని ఇల్లు మొత్తం వాళ్ళకి స్వాధీనపరిచేసి ఇంటికి అద్దె లేకుండా డబ్బుకు వడ్డీ లేకుండా ఇల్లు మొత్తం వాళ్ళు చేసిందండి. అది రెండో స్కెచ్ అండి. అయిపోయిన తర్వాత ఈవిడ్ని తీసుకెళ్లిన తర్వాత మొత్తం ఒక సంవత్సరం వరకు బాగానే చూసుకున్నారండి. తర్వాత నుంచి మారిపోయింది కదా, ఎందుకంటే అద్దెలు రావట్లేదు, డబ్బులు అయిపోయినాయి, పదిహేను లక్షలు వాడేసుకుంది, ఏం చేయాలో తెలీదు. ఇల్లు ఇంటి మీద ప్లాన్ వేసిందండి. ఇంటి మీద ప్లాన్ వేసి ఏం చేసింది, రెండు వేల ఇరవై ఒకటిలో నేను అప్పుల పాలైపోయాను, నా పెద్ద కూతురు నేను, చూడండి ఎంత దరిద్రం అంటే, నేను నా పెద్ద కూతురు చేసిన అప్పుల కారణంగా నా చిన్న కూతురికి ఇవ్వాల్సిన సగభాగం ఇల్లు నేను ఆవిడకి ఇచ్చేసేసి నా ఇల్లు అమ్మేసేసి, ఆ ఇల్లు అమ్మేసిన దాని మీద ఎంత డబ్బులు, ఇదిగోండి, నేను నా పెద్ద కూతురు చేసిన అప్పుల కారణంగా నా ఇల్లు నేను అమ్మేసుకుంటాను. డెబ్బై అంటే ఇది నూట నలభై గజాల స్థలం అండి ఇల్లు అది. డెబ్బై డెబ్బై గజాలు నా చిన్న కూతురికి ఇచ్చి కొటారికి ఇచ్చేసేసి నా పెద్ద కూతురు నేను చేసిన అప్పుల కారణంగా ఇల్లు అమ్మేసుకుని అప్పులు కట్టేసుకుని దానికి ఇవ్వాల్సిన భాగం దానికి ఇచ్చేసి అప్పు కట్టేగే ఉన్న మిగిలితే అది నేను దాచుకుని తదనంతరం నాకు ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తానని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో ఇది ఇది ఒకటి ప్రామ్ ఇది ఒకటి రాయి రాయిపించిందండి ప్రామిసరీ నోటు. రెండు వేల ఇరవైలో అప్పులు తీసేసుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పులు పాలైపోయినని ఈవిడతోనే ప్రామిసరీ నోటు రాయిపించిందండి. ఇక్కడ ఎక్కడ మా సంతకాలు లేవు, మేము లేము. ఈవిడికి చదువు రాదు, పెట్టమన్న చోటలో సంతకం పెడుతుందని నచ్చిన చోట సంతకాలు పెట్టించుకుందండి. ఇది అయిపోయిందండి. దీని తర్వాత ప్లాన్, నెక్స్ట్ ప్లాన్ చూడండి, ఇది ఇంకా ఇంకా చాలా హైలైట్ ఉంటదండి.
ఎన్ని వద్దులమ్మా, ఓన్లీ ఓరల్గా చెప్పు, ఓరల్గా చెప్పు.
లేదు లేదండి, నేను క్లియర్ గా అన్ని చెప్తేనే తెలుస్తుందండి. ఈ రోజున పెడుతుంది చూడండి కేసులు అన్నీను, అవన్నిటికేనండి. ఇది మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చిన ఫిర్యాదు అండి. ఇది మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చిన ఫిర్యాదు అండి.
రెండు వేల ఇరవై రెండులో
అంటే మీరు మీరు ఈ విషయానికి సంబంధించి దుగ్గన బాబ్జీ గారిని కలిశారు కదా, ఆయన మీకు ఏమైనా న్యాయం చేస్తామన్నారా?
అవునండి.
లేదు అంటే మీ ఇంటిని కబ్జా చేసే ప్రయత్నం చేశారా? లేదంటే మీరు ఆయనకి ఇల్లు అమ్మడం జరిగిందా? అంటే బయట చాలా మంది ఈ ఇంటి ఈ ఇల్లు దుగ్గన బాబ్జీ గారు కొన్నారు అని లేదా కబ్జా చేశారని కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. ఇది నిజమేనండి?
లేదండి. యాక్చువల్లీ ఎప్పుడైతే మా అమ్మమ్మ గారి మీద కోర్టులో కేసు వేసిందని తెలిసిందో హైదరాబాద్ తీసుకెళ్ళిపోయామండి. చంపేయబోతున్నారని చెప్పి ఇప్పుడు ఫోన్ చేస్తే మేము హైదరాబాద్ తీసుకెళ్ళిపోయామండి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అయిపోయింది కదా. రెండు వేల ఇరవై రెండులో మా అమ్మమ్మ గారి మీద చెక్ బౌన్స్ కేసు అండి. చెక్ ఒకటి ఇచ్చినట్టు, అది బౌన్స్ అయినట్టు, నోట్ అండి, ప్రామిసరీ నోటు. ఆ ప్రామిసరీ నోట్లో పది లక్షలు, చెక్ బౌన్స్కి ఒక పది లక్షలు, రెండు కేసులు వేసిందండి. వేసి హైదరాబాద్ లో ఉండగా అమ్మ కాకినాడ వస్తానంటుంది అమ్మ అని ఫోన్ చేస్తే ఎక్కడికి వస్తుంది, ఇక్కడ ఏముంది మీ అమ్మకని అడిగితే, అదేంటి ఏముందంటే ఇల్లు ఉంది కదా అంటే ఇంటి మీద మీ అమ్మ అప్పు చేసుకుంది, ఇల్లు జప్తుకి వెళ్ళిపోతుంది, ఇంట్లో వాళ్ళ దగ్గర ఏమో నాలుగు లక్షలు అప్పు తీసేసుకుంది, అంటే ఇన్ని డబ్బులు ఏం చేసింది అంటే మొత్తం మీకే పెట్టేసింది, మేము ఒక రూపాయి తిన్నది లేదు చేసింది లేదు, తింటే ప్రూఫ్ ఉండాలి కదా. అయితే ఆ విషయం మీద మేము తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన కూడా జనసేన పార్టీ, ఎవరు దుగ్గన బాబ్జీ గారు కూడా జనసేన పార్టీ, సో మాకేమైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పి ఆయన కలవడం జరిగిందండి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది వచ్చి ఆయన దగ్గర పరిష్కారం పొంది వెళ్తుంటే కొన్ని జెన్యూన్ పర్సన్ అని చెప్పి ఆయన నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే కొటారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందండి. ఆయన ఫస్ట్ కోపల్లి కొటారి గారు భర్తకి ఆవిడకి ఫోన్ చేశారండి. చేసి మాట్లాడితే ఎవరమ్మా వాళ్ళ పేర్లు, ఇంద్రపాలెం నాగేంద్ర నాగే నాగబాబు గారు, శ్రీను గారు, నల్లం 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 శ్రీను శ్రీనివాస్ గారు, ఇంకా ఇలా ఇలా రాజకీయ నాయకుల పేర్లు చెప్పిందండి.
నల్లం శ్రీనివాస్ గారు,
చెప్పి ఆ దొరబాబు గారు, నున్నా దొరబాబు గారు, వీళ్ళు ముగ్గురు నాకు హెల్ప్ చేస్తారండి, మా వెనకాల ఉన్నారంటే వాళ్ళందరూ నాకు కూడా తెలుసమ్మా, సరే నీ మనుషులు ఉన్నారని నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నావు కదా, నాకు వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళే, నాకు ఫ్రెండ్స్ వాళ్ళు, తీసుకురా అమ్మా, కూర్చుని సామరస్యంగా మాట్లాడుకుని మీ గొడవ మీరు ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి, బయట వాళ్ళు అయితే వేరేగా మాట్లాడతాము, ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వచ్చి సెటిల్ చేసుకోండి అని చెప్పి మాట్లాడితే, లేదండి ఆయన లేరు, బ్యాంకాక్ వెళ్ళారు.
నున్నా దొరబాబు గారు,
ఈ నాగబాబు గారు ఏమయ్యారో తెలియదు, ఇంద్రపాలెం నాగ నాగబాబు గారు. ఈయన ఎవరో మాకు ఫోన్ చేసి ఆయన శ్రీను గారు, నల్లం శ్రీను గారు మా అమ్మగారికి అక్క అక్క అని పిలుస్తారండి.
నల్లం శ్రీనివాస్.
ఆయన ఫోన్ చేసి అక్క ఏంటి కొటారి అన్నవాడు నాకు ఫోన్ చేసింది, మీ మీద ఏంటి ఇది అని చెప్పేసి అంటే, బాబ్జీ గారు ఆల్రెడీ మాట్లాడుతున్నారండి అని చెప్పేసి అంటే, బాబ్జీ గారు ఆయనతో కూడా ఫోన్లో మాట్లాడితే, అయితే నువ్వు చూసుకోవయ్యా నేను ఇంకా రాను దీంట్లోకి అని చెప్పి ఆయన కూడా నా ముందే మాట్లాడారండి. అయితే తీసుకొస్తాను పెద్దోళ్ళు అని చెప్పి తీసుకురాలేదండి. అయితే ఇలా ఇంట్లో వాళ్ళకి ఇలా డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకుని వాడేసిందండి, మరి ఇలా ఇల్లు ఖాళీ చేయమంటే వాళ్ళు చేయట్లేదు, మాకు సంవత్సరంన్నర నుంచి మాకు అద్దెలు రావట్లేదు, దీని గురించి ఏమైనా చేయండి సార్ పరిష్కారం అని చెప్పేసి అంటే, ఇంట్లో ఉన్న అతనికి ఆయన ఫోన్ చేసినప్పుడు వీడియో పెట్టింది చూడండి ఫేస్బుక్ లో ఏదైతే వీడియో పెట్టిందో దాంట్లో బెదిరించారు బెదిరించారు అంటుందండి. అసలు బెదిరించిన క్లిప్ ఏ ఉంది, నేను మాట్లాడమంటారా లేదా అన్నాడు అంతే అండి ఆయన. ఇంకా అంతకుమించి అందులో ఏ క్లిప్ లేదు కదండి. సో ఇలా బెదిరించాడు మమ్మల్ని, ఆయన కబ్జాదారుడు, ఆయన ఇల్లు కొనేసుకున్నాడు. ఆయన ఎందుకు ఇల్లు కొనుక్కుంటాడు, అసలు మేము ఎందుకు అమ్ముకుంటామండి? నాకు బ్యాంకుకి ఇబ్బంది అవుతుందండి, నాకు ఇల్లు ఖాళీ చేపిస్తే నేను బ్యాంక్ ఆయనకి ఎలా అవ్వాలో నేను మాట్లాడుకుని ఇల్లు నేను అద్దెకిచ్చుకుని నేను నెల ఇరవై ఆరు వేల రూపాయలు బ్యాంకుకి కట్టుకుంటానండి, నాకు ఖాళీ చేయించి ఇవ్వండి సార్, న్యాయపరంగా అడుగుతున్నాను, వాళ్ళకి న్యాయం చేయండి మాకు న్యాయం చేయండి, వాళ్ళకి ఇవ్వాల్సిన నాలుగు లక్షలు వాళ్ళకి ఇవ్వాలి కదా, అది కొటారు వాళ్ళతో మాట్లాడి చేయండి సార్ అంటే సెటిల్మెంట్కి వస్తామని ఎస్పీ ఆఫీస్ మన ఎస్ఐ సర్పవరం జంక్షన్ ఎస్ఐ గారి దగ్గరికి సిఐ గారి దగ్గరికి వెళ్ళామండి. మాట్లాడతాను సార్ అని చెప్పి రాత్రి రాత్రి పది పదకొండు గంటల దాకా అక్కడే ఉన్నామండి మేము కూడా.
ఎస్ఐ సిఐ గారు ఏమని చెప్పి, సిఐ గారు అమ్మ ఉన్నారు అక్కడ,
ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎస్ఐ గారమ్మా.
సిఐ గారు ఉన్నారండి. సిఐ గారు ఉండి ఏమన్నారంటే, ఆ ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళు పెట్టుకున్నారు.
ఆ.
వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఏదో మాలా మాదిగా ఏదో తిట్టిందంట మొత్తానికి, అది మనకి తెలియదు ఆ గొడవ. వాళ్ళు వాళ్ళు ఏదో పడుతున్నారు, మమ్మల్ని కూడా పిలిచి అమ్మ మాట్లాడదాం అంటే మేము పెద్దల్లో మాట్లాడుకుంటామండి, రెండు రోజులు టైం అంటే పెద్దలు తీసుకుని ఎక్కడికే వస్తామని చెప్పేసి అన్ని వెళ్ళిపోయి రాత్రి రాత్రి ఎమ్మెల్సీ చేయించుకుని నా మొగుడిని కోసేశారని చెప్పి ఇంతంత పొడుగు ఎవరు ఎవరు చీరేస్తారో పాపం ముందు మాకు తెలియదండి. నా మీద, మా అమ్మమ్మ మీద, దుర్గన బాబ్జీ గారి మీద, మా అమ్మగారి మీద, మాకు రాయుడు దుర్గ గారు అని చెప్పేసి ఆవిడ పన్నెండో వార్డు మెంబర్ అండి. ఆవిడ ఆవిడ కూడా కొంచెం ఈ ఇలాంటి వాటి మీద పోరాడతారనమాట అండి. ఆవిడ ఈవిడికి ఫ్రెండ్ అండి ఒకప్పుడు, దుర్గ గారు ఆవిడకి ఒకప్పుడు ఫ్రెండ్ అండి కొట్టారికి. అయితే ఆవిడ కూడా లేదమ్మా మీ అమ్మమ్మకి అన్యాయం జరుగుతుంది, నేను చాలాసార్లు చూశాను, చెప్పాను కూడా కొటారి తప్పని చెప్తే కూడా లేదండి నాకెవరూ లేరు, అనాథని చెప్తే పెంచుకున్నారు కానీ నాకేం ఇవ్వట్లేదు వీళ్ళు అది ఇది అని చెప్పేసి ఆవిడ చెప్తే మీరు మీరు పడండి నాకు ఎందుకు వచ్చి వెళ్ళింది గొడవని ఆగిపోతే ఇలా జరిగిందని ఆవిడకి కూడా చెప్పేటప్పటికి బాబ్జీ గారు దుర్గ గారు ఇద్దరు కూడా వచ్చి మాకు న్యాయం చేయడానికి వస్తే రాత్రి రాత్రి చంపేయబోయారని చెప్పేసి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి రేప్ కేసు పెట్టేసిందండి. ఇదండి జరిగింది.
చూసారు కదండి, ఎవరైతే ఆకుల దుర్గా ఈమె ఉన్నారో ఈమె చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక పాపను పెంచుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈమె సొంత కూతురు. అయితే పెంచుకున్న కూతురు ఎవరైతే కొటారి ఉందో తనకి పెళ్లి చేసిన తర్వాత ఇల్లరకం తెచ్చుకుని ఇదే ఇంట్లో నివాసం ఉంటూ ఉండేవారు. ఈమెకు తెలియకుండానే ఇంటి మీద అప్పులు చేయడం, అలాగే ఈ ఇంట్లో ఆ రప్పచోడ వరకు చెందిన ఒక ఫ్యామిలీని అద్దెకు దించి వాళ్ళ వద్ద నుంచి కూడా నాలుగు లక్షల రూపాయలు తీసుకొని ఈ ఇంటి మొత్తాన్ని కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి సొంత కూతురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అన్యాయం జరుగుతుందంటూ పోలీసులను ఆశ్రయించారు. అలాగే లోకల్ గా ఉన్న నాయకుల్ని కూడా, అంటే జనసేనకు చెందిన దుగ్గన బాబ్జీ గారి దగ్గరకు వెళ్ళి వీళ్ళు తమ గోడును వెళ్ళబోసుకోవడం, ఆ ఇంటి విషయంలో తమకు న్యాయం చేయమంటూ కూడా ఆయన అడగడంతో ఎవరైతే దుగ్గన బాబ్జీ ఉన్నారో ఆయన వీళ్ళకి సపోర్ట్ గా పోరాడేసరికి ఆయన మీద కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ కూడా వీళ్ళు చెబుతున్నారు. జనసేనకు చెందిన కొందరు నేతలు ఈ ఇంటిని కబ్జా చేశారని, ఈ ఇంటిని కొనేసుకున్నారంటూ కూడా అవాస్తవాలు ప్రచారం చేస్తూ తమకు అన్యాయం చేస్తున్నారని, మా దగ్గర నుంచి ఈ ఇంటిని లాక్కోవడానికి చూస్తున్నారంటూ కూడా బాధితులు వాపోతున్నారు. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని, తమ ఇంటిని తమకు అప్పచెప్పాలంటూ కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, sumantv, Kakinada.